నమస్తే, స్టూడియో ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. ములుగు జిల్లా పరిధిలోని గుత్తికోయ గ్రామాలకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆధ్వర్యంలో వెంకటాపూర్, పస్రా, తాడ్వాయి, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగపేట పోలీస్ స్టేషన్ పరిధిలో గల గుత్తికోయ గ్రామాల ప్రజలకు మొదటి విడతలో భాగంగా యాభై సోలార్ లైట్లను మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శబరీష్ తో కలిసి త్రిపాఠి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ముందుకొచ్చి ములుగు లాంటి ప్రాంతాలలో గుత్తికోయ గ్రామాలకు సహాయం అందించడం చాలా సంతోషంగా ఉందని, మంచి పనులు చేసేవారికి తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని, హెచ్డిఎఫ్సి అధికారులు మరిన్ని స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతో ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అనంతరం హెచ్డిఎఫ్సి సర్కిల్ అధికారి విశాల్ భాటియా మాట్లాడుతూ ములుగు నియోజకవర్గంలో సీతక్క లాంటి నాయకురాలు ఉండటం ఈ ప్రాంత ప్రజల అదృష్టమన్నారు.
చిన్న చిన్న ఆ, జాగాల్లో ఏ- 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 పోయి చేస్తుంది మేడం. మేము ఈ చాలా మినిస్టర్స్ని కలుస్తాం, కానీ ఇలాంటి మినిస్టర్ మేము ఎప్పుడు చూడలేదు. అండ్ మేము కూడా చేస్తాం, కానీ మేము కూడా పైన పైన నుంచి ఆ, ఈ జిల్లాలో చేయాలా, ఈ జిల్లాలో చేయాలా, ఆ జిల్లాలో మేము కూడా వెళ్ళాం. కానీ మినిస్టర్ మేడం చెప్పింది కాబట్టి అన్ని జిల్లా ఈ జిల్లాలో వచ్చి లోపట్గా.
జోహార్కెల్లా మీకు ఇప్పుడు అవి ఇస్తారు. మళ్ళా అక్కడ పెట్టుకుంటే వాళ్ళే వచ్చి మీకు ఆ పోలు ఎట్లా ఫిట్ చేయాలి ఏంది అనేది అన్ని కూడా వాళ్ళే వచ్చి చేస్తారు. ఒక ఇవాళ, రేపు, ఎల్లుండి. ఇవాళ మీకు అన్ని ఊర్లలో, ఈ ఊర్లలో ఎవరెవరైతే ఈ రోజు ఇక్కడికి వచ్చిరో ఆ ప్రతి ఊరికి ఒకటైతే ఒకటి, చిన్న ఊరైతే, పెద్ద ఊరైతే రెండు, అట్లా మీకు అంతే లిస్టు తయారు చేసినాము. తప్పకుండా వాళ్ళు వస్తారు. మీ పెద్ద మనుషుల నెంబర్లు కానీ ఫోన్ నెంబర్ కానీ అది ఉంటే ఇచ్చేస్తే వాళ్లకు కలెక్టర్ గారు, ఎస్పీ గారు అవి రెండు మీ గూడాలకు అన్ని పంపిస్తారు. సరేనా? ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మీకు తీసుకొచ్చి అవి ఫిట్ చేస్తారు. ఇంకా మంచినీళ్ళది కూడా మేము లిస్ట్ అవుట్ చేసినాం, ఎక్కడెక్కడ బోర్ల ఇబ్బంది ఉందో దాని గురించి కూడా నేను మీకు ప్రత్యేకంగా ఫోన్ ద్వారా కానీ లేదా ఎంఆర్ఓ గారికి చెప్తా, అవి కూడా వస్తాయి. సరేనా? అందరికీ రామ్ రామ్.